అయిపోతుంది.
వెంటనే పట్టేసింది. అప్పటి నుంచి ఇట్లా చెయ్యి మన పైకి ఎత్తలేదు, ఎత్తే బాగా గుంజినట్టు అనిపిస్తుంది.
ఓకే, గుంజ cervical cervical spondylitis ఇది అంటే పట్టేసింది. ఓకే, పట్టేసింది చాలా రోజులైంది కాబట్టి లోపల ఎముకలు దగ్గరకు వచ్చినాయి.
ఓకే,
పట్టేసినప్పుడు సెట్ చేస్తే పట్టేసిన వెంటనే నీకు చేయి గుంజడం రాలేదు. పట్టేసి రెండు మూడు నెలల తర్వాత కానీ సంవత్సరం తర్వాత కానీ చేయి గుంజడం స్టార్ట్ అయింది. అవునా కదా?
ఇట్లా మనం బండి పట్టుకుంటే లాంగ్ ఉంటుంది.
అలా అవుతుంది. అవుతుంది అంటే లోపల ఎముకలు దగ్గరకు వచ్చినాయి. ఆ ఎముకలు దూరం జరపాలి.
ఓకే
ఎనుపస ఎముకలు, ఎముకలు అంటే ఆ ఎముకలు ఎందుకు దగ్గరకు వచ్చినాయి అంటే కండరాలు పట్టేసినాయి. ఇట్లా పట్టేసినాయి. పట్టేసినప్పుడు లోపల జాయింట్ పైన ప్రెషర్ పడితే పడదా, దగ్గరకు వచ్చినాయి. లోపల లోపల ఎముకలు దగ్గరకు వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనం దూరం చేస్తే ఇది ఫ్రీ అయిపోతుంది.
ఓకే, చాలా రోజులు చాలా ఇబ్బంది ఉంది సార్.
ఎన్ని ఎన్ని రోజులే?
వన్ ఇయర్లో మూడు నాలుగు ఏళ్ళే
మూడు నాలుగు ఏళ్ళు. అదే చెప్పేది, ఎన్ని ఎక్కువ రోజులు ఉన్న లోపల దగ్గర దగ్గర జరిగి ఉంటాయి. సెట్ చేస్తే అయిపోతుంది. ఓకే, జస్ట్ రిలాక్స్, ఇంకా రిలాక్స్. మళ్ళీ వనపర్తి తెచ్చి చేయించుకున్నావా?
చేసుకున్నా. ఒకసారి వచ్చా నేను, అక్కడ ఫ్రీ అయింది. తర్వాత నేను
ఇంకా దానిలే అనుకున్నాము. ఇక్కడ నాదే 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 గుర్తుపట్టినప్పుడు నాదే చూడు.
ప్రజావాణి తర్వాత మనకు స్టార్టింగ్లో సిటీనూరు పోయింది.
ఇంకా
సిటీనూరు పోతే ఎంఆర్ఐ చేసి ఏవో చేసింది.
ఓకే, ఇంకా ఇటు తిరుగు, ఇంకా తిరుగు, ఇంకా తిరుగు. ఓకే,
ఈ డాక్టర్ చాలా మంచి వైద్యం చేస్తారు.
కిందికి, ఇంకా ఇంకా కిందికి.
డిస్ట్రిక్ట్లో పుట్టడం మనకు బాగా అదృష్టం. నడుము నొప్పులకు చాలా మంచి వైద్యుడు, బాగా బాగా చేస్తాడు ఈయన. అందరూ వచ్చి ఇక్కడ డాక్టర్ సంప్రదించి మంచి నడుము చేయించుకోగలరు.
జస్ట్ రిలాక్స్, ఇంకా రిలాక్స్. ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఫ్రీగా వైద్యం చేయరు ఇది. అంటే దీని డిమాండ్ డిమాండ్ ఏంటంటే మూడు వేల నుంచి ఆరు వేలు, తొమ్మిది వేలు, పదివేలు దాకా ఉంది దీని డిమాండే, ఈ సెట్టింగ్ డిమాండ్.
మా వాళ్ళు మీకు శంషాబాద్ శంషాబాద్లో ఉన్నారు కదా, అక్కడ చేయించుకోవాలి.
ఓకే, ఇంకా యాక్చువల్లీ దీన్ని అనుభవించిన వాళ్ళు వీళ్ళు కాబట్టి చెప్తున్నారు. హాయ్ హాయ్, జస్ట్ రిలాక్స్, ఇంకా ఫ్రీ, జస్ట్ అడిగి. ఓకే, జస్ట్ రిలాక్స్ అండి, కంప్లీట్ అవుతుంది అండి.
అందులో సార్ నాది రామురావా ఈసారి పక్కనే ఎవరు ఉంది సార్, ఎవరు సార్?
పెద్ద కొత్తపల్లి ఏ నాదా? నాది వెళ్తురమ్మా.
వెంటూరు చిన్న అబ్బాయి పక్కన వెంటూరు సార్.
ఇంకా లేదు, నేను టీవీలలో వస్తా, టీవీలలో సెల్లలో వస్తా. Just relax, free.
నర్సింగ్
మామ, మేనమామ, మేనమామ. ఇంకా రిలాక్స్. ఓకే సార్, రిలాక్స్. ఇంకా ఓకే. మన బాల్ దెబ్బతింటాయి. ఎవరు ఏ డాక్టర్ పేరు తీయను నేను.
ఈరోజు పెట్టాడు రమేష్ గారు, డాక్టర్ రమేష్ గారు చాలా మంచి వైద్యులు,
ఇది ఎందుకంటే చాలా తిరిగినా కదా, మనకు ఐడియా ఉంది ఇది సిస్టమ్.
చాలా బాగా చేస్తున్నాడు.
జస్ట్ రిలాక్స్ అండి, ఫ్రీ.
ఇతను పేషెంట్ వచ్చేసి పెద్దపల్లి పెద్దపల్లి పంచాయతీ బాబు అంటే నాకు ఒక ఐదు నిమిషాలు సార్ వైద్యం చేశాడు, నేను అంటే ఉండాలి.
ఇంకా రిలాక్స్, ఫ్రీ. ఇంకా
నాకు పోతే అది
చూడు ఒకసారి, చూడు, నడిచి చూడు ఒకసారి.
ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను
ఎర్లీ మార్నింగా? ఏం కాదు, సెట్ చేయొచ్చు.